Hello friends, welcome to my channel.
Hi friends, welcome to my channel.
Nenu mi ammulu.
Nenu
so అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం.
మంచిగా
సో ఈరోజు మేమైతే మా అమ్మమ్మతోటి ఉయ్యాలనైతే కట్టించుకుంటున్నాం.
కిందికి సరిపోతుందా?
ఎప్పుడు ఉండే కానీ మేము రాక చాలా రోజులు అయితే తీసేసిందంట.
చాలా
చాలు.
ఇప్పుడు అందుకే మళ్ళీ కట్టించుకుంటున్నాం.
నేను నేను
ఏ మరి గిదే కొట్లాట ఇక.
అయ్యో జర కట్టేదాకా ఆగుండ్రి, కట్టేదాకా ఆగుండ్రి.
అదే కదా,
నాగా ఫస్ట్ నేను.
ఫస్ట్ నేను ఫస్ట్ నేను
Ammulu అమ్ము కట్టేదాకా ఆగు. ఇది బిర్రుగా కానీ లే, నువ్వులే.
ఇష్టపెట్టి జరుగు.
ఆ దివానా తీసేసి ఆడకోయాలి.
ఇదా
ఇంకా రెండు పన్నెండు కట్టి ఇంకా ఉయ్యాలలు
ఇప్పుడు సామి వస్తే దాక్తుంది మరి. సామి రావచ్చారు పైన మరి.
పైన ఎత్తారు తీ.
ఓకే ఓకే ఫస్ట్
ఉల్టా కట్టిందారా?
మంచిగా
అమ్మ ఫస్ట్ ఎందుకు ఊపిస్తుంది తెలుసా? కింద పడ్డాను అనుకో, నేనే ఫస్ట్ కింద పడ్డాను.
ఆ చీర చిరిగిపోయిందో మరి ఏమైందో. ఏం కత్తి
నీకన్నా స్పీడ్ ఊగుతా.
ఉయ్యాల పాల పటకొండల్ల
ఉయ్యాల చిన్న పాపకు ఉయ్యాల
ఉయ్యాలు ఊపుతారు.
నేను అప్పుడు చిన్నప్పుడు ఉయ్యాలనే వండుకుంటుండే.
ఊపుతున్నాం చిన్న పాపను.
అయి ఇటురా పిట్ట పిల్లని కొట్ట
లే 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 ఇప్పుడు నేను అవుతా. నేను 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 మమ్మీ నేను
ఆ పోతాయి.
లే లే
అటొకరు ఇటొకరు ఊరు వెనకాల వాళ్ళు.
హట్ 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 హట్
నువ్వు
చీకటి చీకటి వస్తుంది, చీకటి వస్తుంది, కరెంట్ లేదు కదా.
జరుగు, నేనే అవుతా, నేనే అవుతా, జరుగు. ఏ అట్లు
చెప్పు. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఆఫ్టర్నూన్.
అట్లు
ఈ పిల్లలు అయితే ఉయ్యాల కట్టుకుర్రు, ఆడుతుర్రు.
జరు
మంచిగా వస్తుంది.
అయ్యో తాకుతుంది.
జరు. అరే మమ్మీ, అరే మమ్మీ, వద్లే. అరే అరే వద్లే, భయమైతుంది.
మళ్ళీ అడుగుతా, మళ్ళీ అడుగుతా, ఉయ్యాల అడుగుతా.
భయం. జరు, నేనే మంచిగా ఊగుతా.
అద్దా అద్దా, ఇగో ఇట్లు ఊతా.
జరు.
ఉయ్యాల జంపాల ఉయ్యాల
పాల
ఆ!
జంపాల. మళ్ళీ అంటావా?
భయమైతుంది.
ఉయ్యాల అంటావా? ఉయ్యాల అంటావా?
పడవు పడవు, ఏం పడవు,
అంటావా? అంటావా?
ఏం పడవు, పడవు.
బక్కకాలు చూడే, బక్కకాలు మస్తు బరువు ఉన్నాయి.
నేను మంచిగానే ఉన్నా, మంచిగా కట్టుకున్నా.
ఇటు పెడతా, ఇటు పెడతా.
జరుగు నీ అమ్మ మంచిగా ఊగుతా.
ఊగు, ఊగు, ఊగిగా.
లేవు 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 లేవు, నువ్వు లేవు.
సరే సరే, వదిలేసిన.
జరుగు, వద్లు వద్లు, జరుగు.
వడ్లు వడ్లు వదిలు వడ్లు.
ఊగు. వద్లు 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 వద్లు.
అయ్యాల జంపాల.
మా ఇంట్లో ఒక చిన్న పాప ఉంది. ఆ చిన్న పాప ఇక ఉయ్యాల వండుకొని ఉయ్యాల ఊగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు లెవెన్ మంత్సే పడ్డాయి. మొన్ననే లెవెన్ మంత్స్ పడ్డాయి, లెవెన్ ఇయర్స్ కాదు, లెవెన్ మంత్స్ పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, మా చిన్న పాప అయిని ఇగో జో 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 లాలీ జో లాలీ జో పాడన్నా. చిన్న పాప, చిన్న జోలి, చిన్న జోలి జోల పాప, చిన్న పాప.
ఆ, ఏమో డేంజర్ వస్తుంది. అలా అట్లా గిచ్చికి చూపొద్దు, నేనే మంచిగా ఊగుతా.
పడదు, పడుతుంది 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 లే.
లేవు లేవు లేవు.
నువ్వు ఉబ్బరిస్తారా Ammulu? ప్లక్కర్ పెట్టుకో పైకి.
తాతయ్య
నో చుట్టాలి.
కరెంటు పోయింది, ఎప్పుడు వస్తుందో కరెంటు.
బాబాయ్, ఇయ్య బాబాయ్.
బాబా గుద్ద బాబా.
అన్నం తినవా నువ్వు?
ఇంకొంచెం హైట్ అయితే దానికి రాకేసుకుంటా.
ఏం చేస్తుర్రు?
అన్నం తింటున్నాం
కొత్త మామిడికాయ పచ్చడి అన్నం తింటుండ్రు. తినబెడుతున్నా.
చాలా ఉయ్యాల కూర్చొని
అమ్మమ్మ తినబెట్టు, అమ్మమ్మ తినబెట్టు అంటుంది, తినబెడుతున్నా.
ఇద్దరం.
మంచి పని చేస్తుర్రు. అలా చేతుల్లో వాటినా మంచిగా ఉంది ఆవుల పచ్చడి.
బాగుంది.
సూపర్ అమేజింగ్.
ఫస్ట్ ఫస్ట్ మామిడికాయ పచ్చడ ఈరోజే ఓపెన్.
నీకైతే నీ నీళ్ళు వస్తాయి నీకు.
నేను గిట్ల పచ్చడి వేసుకుని తింటా.
ఫస్ట్
అమ్మమ్మ గోరుముద్దలా, అమ్మమ్మ చేతి గోరుముద్దలు, మామిడికాయ పచ్చడి.
పప్పు చారు మరి
ఫస్ట్ అప్పుడు నేనే నాకే పెట్టింది ఫస్ట్ ముద్ద. మార్కెట్ నాకే.
నిన్న నాకెట్టింది
పచ్చడి పెట్టినప్పుడు అక్క పెట్టింది, ఈరోజు తినబెట్టేటప్పుడు నీకు పెట్టింది.
ఫస్ట్ అయితే నాకే కదా.
ఉయ్యాల కట్టించుకుని దాకా ఒకరు ఉయ్యాల కట్టిర్రు. ఎప్పుడు వచ్చినా ఉయ్యాల కావాలి మానికైతే.
ఉయ్యాల కట్టిర్రు.
అవును,
ఇంకా మొన్న వచ్చినప్పుడు లేదు ఉయ్యాల.
ఇద్దరు ఊతుర్రు దాన్ని, అటొకరు ఇటొకరు కూర్చొని.
ఇటొక్కలు అటొక్కలు అన్నం, ఇటొక్కలు అటొక్కలు ఉయ్యాల.
ఇందాక మేము ఇట్లా ఇట్లా ఊతుంటే
ఇది రాగానే వేయాలి.
ఫ్రెండ్స్ మేమైతే రోజు వండుకునేటప్పుడు ఇట్లా కొద్దిసేపు అయితే అష్టచెమ్మనైనా లూడోనైనా ఆడుకుంటాం.
కన్నా అష్ట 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 కన్ను.
మమ్మీ చూడు వీడియో తీస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అష్టం ఆడుకుంటాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి టెన్ అవుతుంది.
అష్టా దూగా కన్ను కాదు.
నైట్ దూగా
టైం వచ్చేసి
టెన్ అవుతుంది.
నైన్ ఫిఫ్టీ సిక్స్ అయ్యింది.
రోజు ట్వెల్వ్ వరకు అయితే ఆడుకుంటాం ఇక.
రోజు కొద్దిసేపు అష్టచెమ్మ ఆడుకొని లేకపోతే లూడో ఆడుకొని పండుకుంటాం.
One two three four ఏ
ఆమెకు ఏడుంది, అవి చేయగలలే
ఇగో మా అని కూడా ఆడుతుంది.
four four four
అని చెమ్మయ్యి చెమ్మ నష్టన్నా తీని.
దీని
మా అమ్మమ్మ అయితే ఇక్కడ ముడుచుకొని వండుకుంటుంది.
వన్ టూ త్రీ.
చూడండి మా హనీ అయితే మైదాకు పెట్టుకుంటుంది, మా మమ్మీ
హాయ్ ఫ్రెండ్స్,
Hi friends,
పెడుతుంది,
ఇక మానికైతే మైదాకు పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా Ammulu పెట్టాలి. వీళ్ళకి పొద్దంతా వీలు కాలేదు, నైట్ టైంలో వీలైంది. నైట్ టైం పెట్టుకుంటారు. ఇంకా నైట్ అంతా చెద్దర రుద్దడానికి.
మా అమ్మమ్మ కూడా వస్తూనేమో ఆలోచిస్తుంది.
చేతులకి ఎందుకు రుద్దుతాం? ఇది ఉంది ఆ కవర్,
నిన్న తెచ్చుకురు ఫ్రెండ్స్ మైదాకు. ఎప్పుడు రుబ్బి పెడతావా ఎప్పుడు రుబ్బి పెడతావా అని ఇందాకనే మిక్సీ చేసిన.
ఈ కవర్ కవర్ కట్టి పెట్టుకుందాం.
కవర్ కడితే అంతా అంటుకోదా?
ఏమనుకో,
ఇక మామూలుగా అయితే ఫుల్ ఇష్టం కదా మైదాకంటే, ఆకు మైదాకంటే.
కాళ్ళకు కూడా పెట్టుకుంటాను నేనైతే.
నాకు ఫుల్ ఇష్టం మైదాకు.
కాళ్ళ గిట్ల పెట్టుకుంటుందట అని పెట్టినాక Ammulu పెడుతుంది. ఇక
ఒక నిమిషం
అక్కడ హాయ్ చెప్పండి.
అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అన్న.
Hi friends.
నువ్వు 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 నీ పేరేం పేరబ్బా?
ఫ్రెండ్స్ ఊర్లోనైతే మా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. మా సబ్స్క్రైబర్స్ కలిసి మా మా వీడియోస్ చూసారంట, అందుకనే మా
నువ్వు కూడా లేవాడు.
ఎక్కడ ఉంటారా మీరు?
ఇంటి దగ్గరికి వచ్చారు.
ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్.
హైదరాబాద్లో ఎక్కడ? హైదరాబాద్లో ఎక్కడ?
అదే గట్కే.
గట్కేసారా? తెలుసా అక్క వాళ్ళు? చూసారా అక్క వాళ్ళ వీడియోస్? ఏం పేరు అక్క పేరు?
హనీ.
ఈ అక్క పేరు?
చీజ్. Ammulu.
ఆ పేరు?
హనీ.
అదే అదే గుర్తు.
ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
సెకండ్.
సెకండ్ క్లాసా? హాయ్ చెప్దామంటే సెకండ్ ఇద్దామంటే మా Ammulu మైలాకి పెట్టుకుంది.
ఇద్దరు పెట్టారు.
తిన్నారా? తిన్నారా?
ఫోటో తీసుకో, తీసుకుంటా ఫోటో.
తెచ్చిరా ఫోన్? సో ఫ్రెండ్స్ ఇక ఊర్లో మా సబ్స్క్రైబర్స్ కలిసి అయితే మా అన్నతోటి అయితే వచ్చి రోడ్డు మీద ఉంటారట వీళ్ళు. సో ఇక ఈ టైం వచ్చేసి ఇప్పుడు టెన్ అవుతుంది.
నువ్వు కూడా పో. నువ్వు.
ఇప్పుడు వచ్చి కలవడానికి అయితే. తీసుకురా ఫోటో, సరేనా? బాయ్ చెప్పు.
బాయ్.